నమస్తే అండి, నేను మీ కళ్యాణిని. Welcome to our channel Kalyani kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో కమ్మగా ఉండే ఒక పచ్చడి తయారు చేసి చూపించబోతున్నాను. కొత్తిమీర పుదీనాలో కొద్దిగా అల్లం వేసుకొని పల్లీలు వేసుకొని పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కొత్తిమీర పుదీనా పచ్చళ్ళు దంచితే తినని వాళ్ళు ఈ విధంగా తయారు చేసి పెట్టండి, బాగా ఇష్టంగా తినేస్తారు కడుపు నిండా. చాలా సింపుల్గా తయారు చేసి చూపించేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్లో పులుపుకి సరిపడా చింతపండు నానబెట్టుకోండి. నేనైతే ఉసిరికాయంత చింతపండుని తీసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత అందులో 4 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేస్తున్నాను. ఇవి లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వచ్చేంత వరకు వేయించుకొని పక్కన తీసి పెట్టుకోండి. చల్లారిన తర్వాత పొట్టు తీసేసి కూడా పక్కన పెట్టుకోండి. పప్పులు అయితే వేగిపోయాయి కదా, ఇప్పుడు నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇవి పొట్టు తీసేసి పెట్టుకోండి, లేదంటే అలాగైనా వేసుకోవాలనిపిస్తే అలాగైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. అందులో ఒక 2 ఇంచుల అల్లం ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, మీరు తీసుకున్న కొత్తిమీర పుదీనాను బట్టి అల్లం అనేది వేసుకోవాల్సి ఉంటుంది. పచ్చిమిరపకాయలు అల్లం ఫ్లేవర్ బాగా తెలియాలండి. నేను తీసుకున్న కొత్తిమీర పుదీనాకి సరిపడా అయితే 2 ఇంచుల అల్లం అయితే తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా ఈ విధంగా తుంచి వేసుకున్నాను. బాగా కారం ఉన్న మిరపకాయలండి ఇవి. నేను 10 నుండి 12 వేసుకున్నాను. మీ కారానికి సరిపడా అయితే తుంచి వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టుకోండి. పచ్చిమిరపకాయలు వేగేలోపు అల్లం కూడా వేగిపోతుంది. పచ్చిమిరపకాయలు వేగినా లేదా చూసుకోండి, సరిపోతుంది. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత అల్లం పచ్చిమిరపకాయలు తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత నేను ఒక 5 to 6 tablespoons oil అయితే వేస్తున్నాను. 3 టమోటాలని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఇవి కూడా అంతే, లో టు మీడియం ఫ్లేమ్లో టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. నాటు టమోటాలు అనేది తీసుకోండి, పులుపు అనేది బాగుంటుంది. అందులో మనకి ఎక్కువ జ్యూస్ కూడా అందులో ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది పచ్చడి. నాటు టమోటాలు వేసుకుని ఈ విధంగా మగ్గించుకొని ప్లేట్లో తీసుకోండి. ఇంకా ఆయిల్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. అందుకే ఫస్ట్ నేను 5 to 6 tablespoons oil వేసేసాను. ఇప్పుడు అదే ఆయిల్లోనే బాగా ఒక కట్ట కొత్తిమీర శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక కట్ట పుదీనా, ఇది కూడా అంతే అండి, కడిగి శుభ్రంగా కట్ చేసి సన్న సన్న ముక్కలుగా వేసుకోండి. కాడలు ముదిరిపోయినవి లేకుండా వీలైనంత వరకు లేతగా ఉండేలాగా చూసుకోండి. లేతగా ఉన్నంత వరకు కట్ చేసి వేసుకోండి. ముదుటి పడేసేయండి, లేదంటే పచ్చట్లో పీచు అనేది వస్తూ ఉంటుంది. తినేటప్పుడు బాగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి కొత్తిమీర పుదీనాని.
ఈ విధంగా
క్రిస్పీగా రావాల్సిన పని లేదు, మనకు కొత్తిమీర మగ్గి ఉడికింది అని తెలిస్తే చాలా స్టవ్ ఆఫ్ చేసేయండి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లో పుదీనా కొత్తిమీర వేసేసుకోవాలి. ఫస్ట్ వేసేయండి పుదీనా కొత్తిమీర. నేను కాడలు లేతవే వేసాను, బాగా సాఫ్ట్గా ఉడికిపోయాయి. మనమేం నీళ్ళు కూడా వేసి ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఆ ఆయిల్లోనే మగ్గిపోతుంది. ఆకు చాలా తొందరగా మగ్గిపోతుంది. తర్వాత వేయించి చల్లార్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, పొట్టు తీసేసిన వేరుశనగకాయ పప్పులు వేసేస్తున్నాను. తర్వాత పచ్చడికి సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా ఉన్నప్పుడు నానపెట్టిన చింతపండు, అందులో ఉన్న నీళ్ళు కొద్దిగా వేసుకొని స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు, చింతపండు అలాగే కొత్తిమీర ఇదంతా ఒకసారి మిక్స్ అయిందంటే మనకి మొత్తం కరెక్ట్గా గ్రైండ్ అవుతుంది. పై పైనే ఉంటుంది, లేదంటే చింతపండు అలా మిక్స్ చేశారంటే లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకొద్దిగా అయితే చింతపండులో నానబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, వేసుకున్నాను. మీకు కావాల్సిన అయితే ఇప్పుడే వేసుకోండి. మీకు ఇంకా చింతపండులో నానబెట్టిన నీళ్ళు లేవు అనుకుంటే నార్మల్ వాటర్ అయినా వేసుకోండి. వీలైనంత వరకు చింతపండులో నానబెట్టిన నీళ్ళే యూజ్ చేయండి. తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. బరకగా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా ఏమొద్దు. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేయించి చల్లార్చి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేయాలి. స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇది మూత పెట్టేసి ఒక 2-3 సెకండ్స్ అయితే గ్రైండ్ చేయండి. ఎక్కువగా గ్రైండ్ చేయొద్దండి, అక్కడక్కడ మనకి టమాటా ముక్కలు కూడా తగులుతూ ఉంటేనే బాగుంటుంది చూడటానికి, తినటానికి కూడా. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. నాకు రోలు లేదు కాబట్టి ఇలా మిక్సర్ జార్లో వేసి గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. రోలు ఉన్న వాళ్ళు ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని దంచుకున్నారంటే ఇంకా సూపర్గా ఉంటుంది పచ్చడి. ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ పచ్చడిని మనమేం పోపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇలా కూడా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, అక్కడక్కడ తగులుతూ ఉంటే క్రంచీగా పచ్చడి మంచి ఫ్లేవర్ తెలుస్తూ టేస్టీగా ఉంటుంది. అంతే, పుదీనా, అల్లము, కొత్తిమీర, పల్లీలు వేసిన పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ నచ్చితే ఇంట్లో చేసుకుని వేడి వేడి అన్నంలోకి వేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి వీడియోతో వస్తాను. బాయ్.